Hi friends, బాగున్నారా మీరు? మేము బాగున్నాం ఫ్రెండ్స్. ఈరో లలిత దుర్గా కుకింగ్ ఛానల్ చూడండి. కొత్త కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కండి ఫ్రెండ్స్. ఈరోజు ఇంకొక వంటతో ఇంకొకటి ఇంకొక వంటతో వస్తున్నాను. ఈరోజు మా స్టైల్లో నూగుల పొడి తయారు చేస్తున్నానండి. చూద్దామండి చూద్దామండి. ఇప్పుడు ఎండు నూగుల పొడి కండి, ఇవి వంద గ్రాములు ఉంటాయండి నూగులు, నల్ల నూగులండి, రాళ్ళు లేకుండా నీట్గా చేసి పెట్టుకున్నాను. ఇవి పచ్చివేనండి, ఇప్పుడు వేపి చూపిస్తాను. ఇవి ఎండుమిరపకాయలండి, యాభై గ్రాములు. వంద గ్రాములు నూగులకి యాభై గ్రాములు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి ఇవి చాలా కారం ఉంటాయండి, కొంచెం కారం ఉన్నాయి. ఇవి కలర్ వచ్చేకి ఒక ఇవన్నీ రెండు కలిపి యాభై గ్రాములండి ఎండుమిరపకాయలు. ఒక పెద్ద సైజు గడ్డ వెల్లుల్లి అండి, కరేపాకండి. ఇప్పుడు వే వేపి చూపిస్తానండి. ఫస్ట్ నూలు నూగులు వేపుకోవాలి. స్టవ్ వెలిగించాను. ఫస్ట్ నూగులు వేపుకోవాలి. దీంట్లో ఏం రాళ్ళు ఏం లేవండి, నీట్గా ఉన్నాయి. ఫస్ట్ నూగులు వేపుకోవాలి. చాలా బాగుంటుందండి నూగుల పొడి, టేస్ట్గా ఉంటుంది. నూగులు వేపుకోవడం వల్ల పొడి బాగా టేస్ట్గా వస్తుంది, రుచికరంగా ఉంటుంది పొడి. ఇలా వేపుకోవాలండి, చిటా చిటా అనాలా, అప్పుడే తీసేయాలి. నువ్వుల పొడి అన్ని దానిలోకి సైడు నంచుకోవచ్చండి, పప్పులేకి, మామూలుగా ఉప్మాలేకి అంతా తింటాం మేము. చాలా బాగా ఉంటుందండి నువ్వుల పొడి. ఎందుకంటే మిరపకాయలు కొంచెం ఎక్కువ ఉండాలి కారము. ఇవి కలర్ రావడానికి సగము కారం మిరపకాయలు, ఎండు మిరపకాయలు సగం వేసుకున్నాను. ఇలా బాగా చిట చిట అనాలండి. చిట చిట అన్నప్పుడే బాగా నూగులు బాగా రుచి రుచిగా ఉంటాయండి. చూడండి, చిట చిట అంటా ఉన్నాయి. ఇలా చిటా చిటాగా వేగాలండి, అప్పుడు నూగులు వేగినట్టండి. చూడండి, చిట చిట అంటున్నాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటానండి. బాగా నూగులు వేగితేనండి టేస్ట్ ఉండేది పొడి. పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. దీంట్లోకి వేసుకుందాము.
ఇప్పుడు ఒక స్పూన్ నూనె వేసుకొని ఎండుమిరపకాయలు వేపుకుందాము. కొంచెము కరివేపాకు వేసుకొని దానిపైన ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా వేపుకోవాలండి. కరివేపాకు వేయడం వల్ల పొడి కూడా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. వేగాలి ఎండుమిరపకాయలు బాగా వేగితేనే పొడి కూడా, ఈ పొళ్ళకు మటుకు ఎండుమిరపకాయలు ఏ పదార్థమైనా వేగితేనేనండి టేస్ట్ ఉండేది, బాగా రుచి ఉంటుంది పొడి. ఎన్ని రోజులైనా చెడిపోదండి, ఒక నెల అయినా కానీ అట్లే పెట్టుకోవచ్చు. డబ్బాలు వేసుకొని పెట్టుకున్నా ఏం కాదండి, బాగా వేపుకుంటే. సింపుల్ అండి పొడి ఇది, ప్రతి కొత్త వాళ్ళు కూడా చేసుకోవచ్చు. టేస్ట్గా నువ్వులు తినేవాళ్ళు చాలా ఇట్లా పొడి చేసుకోండి. మాకు నూగుల పొడి అంటే చాలా ఇష్టం అండి. మేము ఇలా చేసి పెట్టుకుంటాము, అయిపోయినప్పుడల్లా ఇట్లా ఒక డబ్బాకి వేసి పెట్టుకుంటాము. శనక్కాయల పొడి, నూగుల పొడి, పప్పుల పొడి అన్నీ స్టాక్ ఉంటాయండి మా ఇంట్లో. ఈరోజు అయిపోయింది, ఇలా వేడి వీడియోకి చూపిస్తున్నానండి. కొంచెము వేగాలండి ఎండుమిరపకాయలు, ఇవన్నీ చల్లగా కావాలండి. ఇప్పుడు తగ్గిస్తాను, బంద్ చేస్తున్నాను. ఇప్పుడు చల్లగా అయినాక పొడి చేసి చూపిస్తాను. చల్లగా చల్లగా అయిపోయినాయి చూడండి, చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు జాడ తీసుకొని మీరు తగినంత కా మిరపకాయలు కావాలంటే వేసుకోండి. మేము అర్ధం కారము మిరపకాయలు, అర్ధము రెడ్ కలర్ రావాలనేసి మిరపకాయలు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు వేసుకుంటున్నానండి, రాళ్ళుప్పు తగినంత వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి మిక్సీకి వేసుకొని వస్తానండి. ఒక రౌండ్ మిక్సీకి వేసుకోవాలి. చూద్దామండి. చూడండి, మిరపొడి మె ఎండుమిరపకాయలు మెత్తగా అయిపోయినాయి. ఉప్పు వేసి మిక్సీకి వేసాను. ఇప్పుడు నూగులు వేసుకుందామండి. నూగులు, వెల్లుల్లి అండి, బాగా ఇలా కలుపుకొని మిక్సీకి వేసి చూపిస్తానండి.
చూద్దామండి. చూడండి, గుమ్మ గుమ్మ వాసన వస్తుందండి. నూగులు వేపిన దాని వల్ల ఎంత టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఇది తింటే భలే ఉంటుందండి. అన్నం ఎంతున్నా పోతానే ఉంటుందండి, తింటానే ఉంటాము. దీంట్లోకి పాత్రలోకి వేసుకుంటాను, చిన్న గిన్నెలోకి వేసుకుంటాను. సూపర్ ఉంటుందండి. ఎండుమిరపకాయలు వేపుకోవడం వల్ల పళ్ళు టేస్ట్గా ఉంటాయి. మీరు ఇలా తయారు చేసుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వెల్లుల్లికి శరీరానికి మంచిది. ఇట్లా పొళ్ళ రూపంలో అయినా మనం వెల్లుల్లి తినచ్చు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, సూపర్ ఉంటుందండి పొడి. నూగుల పొడి తయారు చేసేసాను, రెడీ అయిపోయిందండి. చూసి టేస్ట్ చూడండి, తయారు చేసుకొని టేస్ట్ చూసి మా వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ మాకు లైక్ చేయండి ఫ్రెండ్స్. మా లే మా వీడియో చూసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి మా నమస్కారములు. చూసి మాకు లైక్ చేసి మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో కండి ఫ్రెండ్స్. Bye friends.